ఉమ్,
హలో
ఉమ్, హలో, ఏం సంగతి?
సంగతులు కాదు, నువ్వేటి ఎక్స్లోని మా సినిమా మా ఊరి సినిమా బాగాలేదని చెప్పి వేస్తున్నావంట రివ్యూ నెగిటివ్ అని. నా నా ఎక్స్తో చెప్పి ఏం చేస్తాను నిన్ను?
ఆ, ఏ ఏ నీ ఎక్స్ ఎవరా?
ఇంకా నువ్వు అలాంటి మాటలు మాట్లాడక బూతు మాటలు. నువ్వు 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 ఎక్స్లోకి వెళ్ళి నువ్వు మా ఓడి సినిమా, మా Balayya బాబు సినిమా Akhanda two బాగాలేదు చూడకుండా ప్రసారం చేస్తున్నావంట. నువ్వు చూసావా సినిమా అసలు?
నేను నేను అసలు ఆ సినిమానే చూడను.
నువ్వు నువ్వు చూడకపోతే చూడడం మాని, అంతేగాని జనాలు చూడొద్దంటే ఏంటి? అసలు తప్పది. ఆ సినిమా ఎంత బాగుందో తెలుసా?
నేను నేను ఏ-
రేటింగ్ రేటింగ్ ఎంత ఇచ్చావు నువ్వు? ఒకటి ఇస్తావు, ఒకటి ఇస్తావా నువ్వు?
రేటింగ్
ఐదు ఒకటి ఇస్తావా?
మరి ఎంత ఇవ్వాలి?
నువ్వు నీకు అర్థం కాదు. Ten out of five rating, hundred out of five, ఐదుకి వంద.
హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఫైవ్.
మరి ఏమనుకుంటున్నావు? ఒరే మీ ఐదు రూపాయల రేటింగ్ దాటేసి రేంజ్ ఎప్పుడో మా Balayya బాబు దాటేశాడు రా, చాలా దూరం వెళ్ళిపోయాడు ఇప్పుడు.
ఎంత ఎంత దూరం వెళ్ళాడు?
మీరు ఇంకా మీరు మీరు ఐదు దగ్గర ఆగిపోయారు.
ప్యాన్ ఇండియా వెళ్ళిపోయాడా?
రే ఐదు బై ఐదు రేటింగ్ దగ్గర పెంచుకోవాలి. మీ కెపాసిటీ లేకపోతే మేమేం చెయ్యం? రేటింగ్ పెంచుకోవాలి. హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఫైవ్ మా Balayya రేంజ్.
నువ్వు రేటింగ్
మరి నేను ఇచ్చిందే, నేనేంటి జనం కూడా ఇచ్చారు. నేనంటే పబ్లిక్, పబ్లిక్ అంటే నేనే.
వంద ఇవ్వచ్చుగా మరి, ఐదు ఎందుకు ఇచ్చావు?
హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఫైవ్, ఫైవ్కి వంద నేను ఇచ్చింది, వందకి వంద కాదు.
ఫైవ్ ఫైవ్కి వంద కూడా ఇస్తారా?
మరి ఏమనుకుంటున్నావు మా Balayya బాబుతో? మరి ఫ్యాన్స్ అలా ఉంటుంది, మా ఫ్యాన్స్ అలా ఉంటారు.
ఆహా. నువ్వు ఏ ఏ- నువ్వు జర్నలిస్టేనా?
నువ్వు నువ్వు జర్న నేను జర్నలిస్ట్నే, నిఖార్సైన జర్నలిస్ట్నే, అర్థమవుతుందా? Balayya బాబు సినిమా వచ్చిందంటే నేను కోసేసుకుంటాను, అన్నీ కోసేసుకుంటాను.
మరి ఎవడన్నా హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఎవడన్నా ఇస్తారా? ఫైవ్ అవుట్ ఆఫ్ హండ్రెడా? ఏది నువ్వు అంటుంది?
Hundred hundred out of five, ఫైవ్కి హండ్రెడ్ నేను ఇచ్చింది. నేను నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను.
ఓ పక్క పాజిటివ్
మీ కెపాసిటీ ఐదు వరకే ఉంది, కెపాసిటీ మీరు పెంచుకోవాలా. మా Balayya బాబు ఐదుని దాటేసి వెళ్ళిపోయాడు, హండ్రెడ్కి వెళ్ళిపోయాడు, రేంజ్ దాటైంది. Akhanda two సినిమా చూస్తే నీకు తెలుస్తుంది అసలు. హాల్లోని Akhanda two సినిమా చూస్తుంటే, Balayya బాబుని అలా చూస్తుంటే శివ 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 పూనకం పూనకం వచ్చేది. శివ శివ అని అంటున్నాను నేను, ఇంక వేరే ఏమీ లేదు.
శివ టికెట్స్ తీసుకున్నా ఏంది? శివ ఫోర్ కేకి వెళ్ళావా నాగార్జున దానికి? నా శివ ఇది రీసెంట్ రిలీజ్ అయింది కదా ఫోర్ కే, దానికి వెళ్ళారా?
శివ ఫోర్కే, శివ ఫోర్ నేను నాకు వెళ్ళింది Akhanda టూకి శివ అంటే ఏంటి?
టికెట్ నువ్వు దానికి వెళ్ళావేమో.
లే లేదు, Akhanda టూకి వెళ్ళాను. నువ్వేమనుకుంటున్నావు? నా శివ అంటే నాగార్జున శివ అనుకుంటున్నావు వాడు గొల్లిగే. అది Akhanda two, నేను Balakrishna అంటున్నాను. Akhanda టూలో శివ, లార్డ్ శివ.
అది శివానా?
ఎందుకు అంత డివోషన్ ఇచ్చారా నీకు?
నువ్వే మరి అసలు పూనకం వచ్చేస్తుంది. నువ్వు సినిమా చూస్తే తెలుస్తుంది. అందుకే నువ్వు ట్విట్టర్లో రివ్యూలు ఇవ్వడం కాదు, ఎక్స్లోనే
ఆ, ఏ
సినిమా చూసి ఇవ్వాలి, చూడకుండా ఇచ్చేసి ఉంటావు నువ్వు.
నేను ట్రై- మామూలుగా చిన్న చిన్న బిట్లు చూసాను కొన్ని.
బిట్లు నువ్వు ఏ బిట్లు చూసావో
ఆహా, మరి ఇదేదో మాస్ సాంగ్ ఉంది, ఐటమ్ సాంగ్ ఉంది కదా శివ సా- సినిమాకి ఐటమ్ సాంగ్ సంబంధం లేదే.
నువ్వు అవన్నీ పట్టించుకోకూడదు, అర్థమవుతుందా?
ఆ,
సినిమాని సినిమాలా చూడు. నీకు ఎక్కడ నచ్చలేదు? బో బో స్టఫ్ ఉంది సినిమాలోని.
ఆ, అంటే శివుడు శివుడు బాగా ఇప్పుడు మామూలుగా నార్మల్ గా హీరో దేవుడి రూపంలో వస్తాడు కదా, కానీ ఇక్కడ దేవుడే హీరో రూపంలో వస్తాడంట.
మరి అవతారం అంటారు దాన్నే. మరి అవతార సినిమా చూశారు, దశావతారం సినిమా చూశారు, ఇది చూడరా? అన్ని క్వశ్చన్స్ మీకు అన్ని లాజిక్లు కావాలి. సినిమాలు సినిమాలా చూడండి. నీ అసలు ఇక నీకు వస్తుంది తెలుసా,
ఆ, చెప్పు.
అసలు ఒక్క రోజులో ఒక్క హైదరాబాద్లోనే మూడు కోట్ల టికెట్లు దిగినాయి. మూడు కోట్లు అసలు ఏ హీరో కన్నా ఉందా అది? అదే మా Balayya అంటే.
ఒక్క నిమిషం ఆగుతావా?
ఆగుతాను ఒక్క నిమిషం అంటే వంద నిమిషాలు ఆగమంటే ఆగుతాను.
ఒకసారి గూగుల్లో హైదరాబాద్ పాపులేషన్ అని కొట్టు, ఎంత వస్తుందో.
ఎంత అవుతుందో నువ్వు చెప్పు, నువ్వు కొట్టలేవా?
కొట్టాను, కోటే వచ్చింది.
కోట
మరి మూడు కోట్ల టికెట్లు ఎలా దిగాయి? అంటే ఒక్కొక్కరు ఒకటే మూవీ చూస్తారా?
మనిషికి రెండు, మనిషికి మూడు
కోటి మంది సరే, కోటి మంది ఉన్నారనుకో, అన్న ఆ కోటి మంది మొత్తం ఇది అక్కడనే చూస్తారా? వేరే సినిమా చూడరా?
అంటే ఇప్పుడు కోటి మంది మూడు టికెట్లు తీసుకున్నారేమో, ఎవరు తెలుసు. లేదంటే మూడు కోట్ల మంది పక్క దేశం, పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశం నుంచి వచ్చారేమో. నీకేం తెలుసా మా Balayya రేంజ్
పాన్ ఇండియా రిలీజ్ చేశారు, ఆడ చూడొచ్చు, ఏడికి ఎందుకు చూస్తారు?
ఏమో మరి. వాళ్ళకేమో దీని టికెట్ దొరకలేదేమో, టికెట్లు దొరకలేదు. నువ్వు ఇంత డీటెయిల్గా క్వశ్చన్స్ అడగకూడదు. మూడు కోట్ల టికెట్లు తెగిలి అంటే తెగిలి అంతే, నమ్మాలి.
ఎక్కడ తగ్గినాయి నువ్వు చెప్పు. మీకు మీరే నాలుగైదు టికెట్లు కొన్నారా?
బా ఈ మనిషి బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఇంకా చరిత్ర అంటే మాది.
నాకు ఆ మూడు కోట్లు లెక్క చెప్పు, నేను ఇప్పుడే సినిమాకి వెళ్తాను.
మీ మూడు కోట్ల టికెట్లు తెగినాయి అంటే తెగినాయి, కలెక్షన్స్ కూడా ఆరు వందల కోట్లు వచ్చేసినాయి.
అది ఆన్ ఓన్లీ ఆన్లైనా లేకపోతే ఆఫ్లైనా?
ఇంకా మేము చెప్పుకోవట్లేదు అంటే బయటికి వంద కోట్లనే చెప్తున్నాం. దిష్టి తగులుతుందని మా మా ఊళ్ళు ఒప్పుకోవట్లేదు. ఆరు వందలు మరి ఏంట్రా బాబు, మూడు వందల మూడు మూడు కోట్లు టికెట్లు తెగినాయి అంటే రెండు వందలు చొప్పున చూసినా First Day ఆరు వందల కోట్లు వచ్చేసినాయి. అసలు మన Balayya బాబు రేంజ్ ఏంటి? గంటకే అసలు గంటకే కోట్లు గంటకి గంటకే, రోజులు కూడా కాదు, గంటలో ఆరు వందల కోట్లు కలెక్షన్స్. అర్థమవుతుందా? మా వాళ్ళు వెయ్యండి అని దిష్టి తగులుతుంది వద్దు అంటున్నారు.
మరి ఫస్ట్ డే పన్నెండు వందల కోట్లు వస్తుంది కదా, పన్నెండు వందలు ఏంది, ఇరవై నాలుగు వందలు రెండు వేల నాలుగు వందల కోట్లు వచ్చేస్తాయి. పుష్ప బ్రేక్ అయిపోయేదిగా, పుష్ప రికార్డ్ బ్రేక్ అవుద్ది కదా వన్ డేలో.
వేస్తారు ఆ లెక్కలన్నీ వేస్తారు, రేపు ఎల్లుండో వేస్తారు, కొంచెం చూసుకొని. నీకు అంత
నీకు నీకు పంపలేదా డబ్బులు?
అది
రివ్యూ రివ్యూ ఇవ్వడానికి డబ్బులు ఇచ్చినట్టు ఈ లెక్కలు పంపలేదా? ఇవి కూడా చెప్పామా అని.
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు వచ్చేస్తారని మళ్ళీ వాళ్ళకి చెప్పట్లేదు వాళ్ళు ప్రొడ్యూసర్లు. వాళ్ళకి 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 ఏమి ఉంటాయి, మా ఫ్యాన్స్ కాబట్టి మేము ఒరిజినల్ చెప్తాం లెక్కలు.
సరే, ఇంక ఫైనల్ ఫైనల్ గా రివ్యూ
ఇది వంద ఈ సినిమా ఈ సినిమా వంద కోట్లతో ఆగేది కాదు, వేల కోట్ల కలెక్షన్స్తో ఆగేది ఇది. అదో అసలు ఆగదు, వెళ్ళిపోవడమే.
నాకు ఒక్క మాట చెప్పు, మూడు కోట్ల టికెట్లు ఎక్కడ తగ్గాయి?
ఇవన్నీ కాదు చరిత్ర.
డే వన్ కలెక్షన్ ఎంత? మూడు మూడు కోట్ల టికెట్లు హైదరాబాద్ లోనే వస్తే ఇంకా ఇండియా మొత్తం మీద ఎంత వచ్చి ఉంటాయి?
చెప్తున్నాం కదా, హైదరాబాద్లో ఒక హైదరాబాద్లోనే ఒక్క రోజులోనే ఆరు వందల కోట్లు. నీకు నువ్వు మిగతా నీ ఇష్టం ఎంత వేసుకుంటావో వేసుకో, మేము కొట్టేసాం, పెట్టుబడి వచ్చేసింది, ప్రాఫిట్లోనే ఉన్నాం ఒకరు. అర్థమవుతుందా?
ఇంత ప్రాఫిట్ ఉంచుకొని మరి ఏంది బయట టాక్ అలా ఉంది?
ఏంటి ఎలా ఉంది?
వన్ రేటింగ్ టూ రేటింగ్స్ అలా వచ్చాయి.
లేదు లేదు లేదు, నువ్వు తప్పు. నువ్వు టూ త్రీ దగ్గర వన్ దగ్గర ఆగిపోతున్నావు, మేము హండ్రెడ్ ఇచ్చేసుకున్నాం,
మీ
హండ్రెడ్ అవుట్ ఆఫ్ ఫైవ్.
మీరు ఇచ్చుకుంటారు ఎంతైనా, వంద అయినా ఇచ్చుకుంటారు, వెయ్యి అయినా ఇచ్చుకుంటారు. బయట జనాలకి
మీకు అర్థం కావట్లేదు, మా రేంజ్ వేరే, అర్థమవుతుందా? మీరు అనుకునేది కాదు చరిత్ర అంటే. చరిత్ర అంటే మా Balayya, మాది చరిత్ర అంటే, అర్థమవుతుందా? అది
నువ్వు Balayya ఫ్యాన్వా?
మామూలు ఫ్యాన్ కాదు, బ్లడ్ కోసేస్తారు, చంపేస్తారు ఎవరైనా.
ఏ సినిమా చూసి ఫ్యాన్ అయ్యావు?
ఇక మేము సినిమా చూసి ఫ్యాన్ అవ్వం, అర్థమవుతుందా? మాకు వేరే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, క్యాలిక్యులేషన్స్.
అవునా? అసలు నీకేం నచ్చింది Balayya అంటే ఈ సినిమాల్లో, Balakrishna సినిమాల్లో బెస్ట్ మూవీ?
అసలు ఏమైనా సినిమాలు చూసి ఎడితే కదా నేను దరిద్రానికి, ఏదో ఒకే ఇది కదా అని చెప్పేసి అభిమానం కొద్దీ ప్రమోట్ చే నేనేదో యూట్యూబ్లో నాలుగు రాళ్ళు సంపాదించుకున్నాను, ఇందులోకి వచ్చాను.
దొంగ కొట్టేస్తారా?
అందు గురించి అంతలా పూనకాలు వచ్చిన వాళ్ళ ఊగిపోతున్నాను, పూనకాలు వచ్చిన దానిలాగా.
సరే, నువ్వు జాగ్రత్తగా ఉండు, నిన్ను అడుగుతారు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎక్కడి నుంచి చెప్పావని.
నా నా నాకు సంబంధం ఉందో, నేనేమైనా పెట్టుబడి పెట్టాను, నేనేమైనా సినిమా తీసాను, నాకేమైనా వచ్చినాయని చెప్పాను, ఆ సినిమాకి వచ్చినాయని చెప్పాను, నాకేం సంబంధం లేదబ్బా. ఇంకా నువ్వు మాత్రం సినిమా చూడు, సినిమా చూసి మళ్ళీ మనం మాట్లాడుకుందాం, అర్థమవుతుందా? నువ్వు నేను వందే నేను వందే ఇచ్చాను ఐదుకి, నువ్వు వెయ్యి ఇస్తావు.
సరే, ఫస్ట్ సినిమా చూసొస్తా.
అంత ఉందా మ్యాటర్ లోపల?
ఆ, దేవుడి సినిమా చూడాలి అందరం. ఆ, అర్థమవుతుందా?
సరే చూద్దాం, ఈ రోజు వెళ్ళి వస్తా.
ఉమ్, ఉమ్.
ఉమ్, నువ్వు చెప్పావంటే నిజమే ఉంటుంది.
ఆ, నేను ఎక్కువ ఎలివేషన్స్ ఇస్తున్నట్టు ఉంది కానీ సినిమా బాగుంది. కాకపోతే నేను ఆగలేక అత్యుత్సాహం ఎక్కువైపోయి యూట్యూబ్లో నాలుగు రాళ్ళు సంపాదించుకోవడానికి ఈ గో- అంటే మా మా ఉంటారు కదా,
ఉహుం, ఓకే.
వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తారు కదా అని చెప్పేసి అలా తిరుగుతున్నాను. మనది అది అర్థమవుతుంది కదా.
ఉమ్, ఓ-
ఉమ్,
సరే మరి.
ఉమ్. నువ్వు ఎక్స్లో ఇంక రాయకు, సినిమా బాగోలేదని రాయకు.
ఉమ్,
బాగున్న నువ్వు చూసి బాగున్నా బాగోపోయినా బాగుందనే రాయి.
బా- బాగోపోయినా బాగుందని రాయాలి.
ఆ, లేదని నా ఎక్స్తో చెప్పి నేను ఏం చేస్తాను అది చూసుకో మరి.
అసలు ఎందుకు రాయాలి అసలు? బాగోకపోయినా బాగుందని ఎందుకు రాయాలి అసలు? నీ నీ ప్రాబ్లం ఏంటి?
ఉమ్, నీకు మా బ్లడ్ తెలియదు, మా బ్రీడ్ వేరే, మా బ్లడ్ వేరే. చరిత్ర ఒక చరిత్ర.
బాగోకపోయినా బాగుందని రాయాలా? ఏంది ఇలా బెదిరిస్తున్నారు?
మీకు ఎలాగో బాగోదు కదా, మీకు నచ్చదు కదా, మీ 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 సీ వేరు కదా, మా సీ వేరు కదా, అందు గురించి.
ఆ, ఆహా, ఓకే
ఉమ్,
ఓకే, I will see.
అందు గురించి I will see, మళ్ళీ సి అంట, సి గురించి చెప్తున్నాడు వరకు మా. సర్లే, ఇంకెప్పుడు అలా చేయకు, తప్పమ్మా. సినిమా బాగోలేదని అనకూడదు. మేము కళ్ళు మూసుకొని చూడలేదు ఇన్ని సంవత్సరాల నుంచి సినిమా బాగున్నా బాగోపోయినా. నువ్వు మళ్ళీ పేర్లు పెడుతున్నావు ఇప్పుడు కొత్తగానే. నేను ఎక్స్ ఉందని చెప్పేసి నీ
నేను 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 సినిమా సినిమా చూసి రివ్యూ
ఉం?
బయట జనాలు అనుకుంటున్నారుగా, అది చూసి రివ్యూ ఇచ్చా అంతే.
ఉమ్, వాళ్ళ ఎల్ల అనుకోవడం కాదు, నువ్వేమనుకుంటున్నావు అది రాయాలి.
సాయం ఈవినింగ్ వెళ్ళి వస్తా. నువ్వు చెప్తున్నావు కాబట్టి సినిమా బాగానే ఉండ ఉండొచ్చు.
ఇంకా చెప్ చెప్తున్నాం కదా, సినిమాకి పేరు పెట్టడానికి లేదు, చాలా బాగుంది, ఎక్సలెంట్ అసలు. అర్థమవుతుందా?
మీ ఫ్యా మీ ఫ్యాన్స్ సగం డబ్బు దొబ్బేస్తున్నారు సినిమాని.
మా వల్ల మా వల్ల సినిమాకి నష్టమా నువ్వు అనేది? You mean మా వల్ల సినిమా నష్టం? What are talking man?
మీ మీ అయితే సినిమాని దొబ్బేస్తున్నట్టు బాగానే ఉందని టాక్ వస్తుంది అక్కడక్కడ.
మరి ఇంకా అంటే మేము హత్య చేయడం వల్ల బాగున్న సినిమాని కూడా బాగోలేదు అంటున్నారు ఇప్పుడు.
ఆ, మీరు ఎక్స్పెక్టేషన్ పెంచేస్తున్నారుగా.
చాలా బాగుంది సినిమా, కాకపోతే మా ఎక్సెస్.
సరే, మీ మీ వల్లే సినిమా నష్టపోతుంది. మీ ఎక్స్పెక్టేషన్ పెంచకుండా వదిలేస్తే బాగుంటది. అది
అదేలే అదేలే, అర్థమైంది నాకు, అర్థమైంది. ఆ మూడు కోట్లు హైదరాబాద్లో టికెట్లు తగ్గడం నాకు ట్రోల్ చేస్తున్నారు నన్ను కూడా. అర్థమైంది అర్థమైంది.
ఆరు వందల కోట్లు ఎలా వస్తాయి ఒక రోజులో?
ఉమ్, అదేలే అదేలే, నేను ఏదో అలాగా మా ఎదవ మా స్క్రిప్ట్ రైటర్ కూడా అలా రాసి తగలొచ్చాడు ఎదవ పనికి మాలినోడు. ఆ పనికి మాలినోడు అలా రాసాడు తగలట్టాడు.
అసలు షారుఖ్ ఖాన్ సినిమాకి ప్రభాస్ సినిమాలకి రావు.
ఉమ్, అదే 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 మా ఎదవ స్క్రిప్ట్ రైటింగ్ మరి ఆడ ఏమో ఏం తాగి రాసాడు రాత్రి మరి. పొద్దున్న మూడు కోట్లు పెట్టాడు హైదరాబాద్, కోటి మంది ఉంటారు, నాకు ఆడికి తెల్ల మరి పాపలే అసలు.
ఓ ఓ సినిమా ఎక్కువ వేసి ఉంటాడు తాగి.
ఉమ్, సర్లే ఇప్పుడు
ఉమ్, ఓకే.
కానీ కానీ మరి
ఈవినింగ్ ఈవినింగ్ చూద్దాం సినిమా.
సరే సరే.
మళ్ళీ ఇద్దరం కలిసి రివ్యూ చేద్దాం.
మళ్ళీ నాతో కలుస్తావు నువ్వు, జత కడతావా? నేను జర్నలిస్ట్ని, నికార్సైన జర్నలిస్ట్ని. డబ్బు కోసం దేనికోసం వదులుకోను నేను దేన్ని. అర్థమవుతుందా?
సరే, నేను నేను నీలాగే మాట్లాడుకున్నా.
నేను సి కోసం ప్రా సి కోసం ప్రాణం ఇస్తాను. ఏబిసిడి ఏబిడీల కోసం మిగతా ఇది కోసం అసలు ఏమి వదలు. కానీ నా సి అంటే నేను చచ్చిపోతాను, కోసేసుకుంటాను అది. ఓకే మరి ఉంటాను.
ఉమ్, సరే.